Hi, hello, how are you? Welcome back to True Apps Today channel. నేను మీ ఎర్నింగ్ కోచ్ కృష్ణ. ఫ్రెండ్స్, నేను ఈ ఛానల్కి పేరు మార్చింది ఒక one and half year back. ఎందుకంటే ట్రూ యాప్స్ ఈ రోజుకి మన దేశంలో ఏవైతే మనకి అందుబాటులో ఉన్నాయో వాటి గురించి పూర్తి వివరాలు మీకు చెప్పడానికి, అండ్ అది ప్లాన్ ప్రెజెంటేషన్ అనేది పక్కన పెట్టి అది వాటి యొక్క సాధ్యాసాధ్యాలు ఎంతకాలం ఏ రకంగా ఉంటుంది అనే వాటి గురించి నేను పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ చేయడం జరిగింది. చూడని వాళ్ళు చూడండి first of all. Okay, and earning coach అని నాకు నేనే పేరు పెట్టుకున్నాను, ఎవరు ఇవ్వలేదు. నేను ఎటువంటి దానికి సర్టిఫికేట్ కోర్సు చేయలేదు. ఓకే, సో చాలా కోచ్లు, బిజినెస్ కోచ్, ఆ కోచు, ఈ కోచు, లైఫ్ కోచు, ఎన్నో కోచ్లు ఉండేసరికి మనకు కూడా ఒక కోచ్ అనేది ఉంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను దేని గురించి చెప్తున్నాను, ఎర్నింగ్ గురించి చెప్తున్నాను. ఈ ట్రూ యాప్స్ అనేది ఎర్నింగ్ గురించి చెప్తున్నాను కాబట్టి సో ఎర్నింగ్ కోచ్ అని పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇది నా చరిత్ర. ఇకపోతే ఈరోజు ఒక యాప్ గురించి చెప్పబోతున్నాను. ఈ యాప్ ఎటువంటి యాప్ అంటే కాయిన్ బేస్డ్ యాప్. కాయిన్ అంటే మీ అందరికీ టక్కుని గుర్తొచ్చేది ఈ రోజుల్లో బిట్ కాయిన్. సో అప్పట్లో అది ఎంతలో స్టార్ట్ అయింది, ఈ రోజుకి కోటి ఇరవై లక్షలు దాటి రెండు కోట్ల దిశగా పరుగులెడుతూ ఉంది. ఓకే, అది ఒక ట్రూ కాయిన్. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే కాయిన్ ట్రూవో కాదో తెలియదు, కానీ ఈ రోజుకి ఉంది కాబట్టి అది ట్రూ. ఎంతకాలంగా ఉంది అంటే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది అని వినడం జరిగింది. కానీ అది అవునో కాదో మనకి తెలియదు, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కాయిన్ని కొని అమ్ముతున్న వాళ్ళు ఎవరో మనకి తెలియదు. ఇక దీంట్లో రెఫరల్ సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. సో ఆ విధంగానే ఇది నా దాకా వచ్చింది. సో నా రెఫరల్కి రెఫరల్కి రెఫరల్ అంటే మూడో లైన్ పర్సన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వాడుతున్నారంట. అది కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను కానీ నా రెఫరల్ కానీ అతన్ని చూడలేదు. బట్ ఇక్కడ నా రెఫరల్కి రెఫరల్ ఉన్నారు కదా, అతను ఒక ఆరు కాదు ఏడు ఎనిమిది నెలల నుంచి వాడుతున్నాడు, అంటే ఫిబ్రవరి ఆన్వర్డ్స్. ఓకే, అక్కడి నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు ఈ రోజుకి. ఓకేనా. సో నా రెఫరల్కి ఈ మంత్ స్టార్టింగ్లో వచ్చింది. నేను పది రోజులు ఆలస్యంగానే అన్నీ సరి చేసుకొని చూసుకొని స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మీ ముందుకి దీన్ని తీసుకొస్తున్నాను. ఓకే, ఇది దీని సంగతి. సో ఏంటి ఎంతకాలం అనేది తర్వాత చూద్దాం. ఓకే, ముందుగా ఇది మీకు కావాలంటే కొన్ని కండిషన్లు ఉంటాయి. ఆ కండిషన్లు ఏంటి అనేది కాల్ చేయండి. సో కాల్ చేశారంటే మీతో ఒకసారి కొంచెం మాట్లాడాల్సింది మాట్లాడేసి మీకు లింక్ అనేది నేను వాట్సాప్ చేస్తాను. సో ఆ లింక్ త్రూ మీరు రిజిస్టర్ అవ్వచ్చు. ఓకేనా. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నీ కూడా మీకు ఒక డమ్మీ చూపిస్తాను. ఓకే, సో ఓకే, సో నేను పంపించిన లింక్ ఓపెన్ చేశారంటే ఇలా వస్తుంది. ఓకే, ఇండియన్ ఎక్స్ అనేది. సో ఫస్ట్ ఇక్కడ మీరు దీనికి కాను సెల్ నెంబర్ ఇవ్వాలి. నేను ఆల్రెడీ పేస్ట్ చేసేసుకున్నాను కాబట్టి కొట్టేశాను. సో నెక్స్ట్ పాస్వర్డ్ ఇవ్వాలి. పాస్వర్డ్ మీ ఇష్టం ఏమైనా ఇచ్చుకోండి. సో ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చాక సెండ్ కొట్టాల. చూసారా, ఒక నిమిషం కౌంట్ డౌన్ వస్తుంది. ఆ నిమిషం లోపల మనకి ఎస్ఎంఎస్లో వచ్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసేయాలి. నాకు వచ్చింది eight four eight six nine five. Okay, ఇప్పుడు పాస్వర్డ్ ఎంటర్ చేశాక కింద ఉన్నది నా రెఫరల్ ఐడి. ఓకేనా, దాన్ని ముట్టుకోవద్దు. సో పాస్వర్డ్ ఎంటర్ చేశాక ఒకసారి చూసుకోండి సరైన పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నారా అని చెప్పి. ఓకే, ఇప్పుడు రిజిస్టర్ నొక్కండి. సో రిజిస్టర్ నొక్కాక మీకు ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. ఓకేనా, డౌన్లోడ్ నొక్కారంటే యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ చేసేటప్పుడు అడుగుతుంది ఇది ఒక హార్మ్ఫుల్ అని, బట్ దీనికి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్లేస్టోర్లో లేని యాప్ కాబట్టి ప్రతి యాప్ కూడా ఇలానే అడుగుతుంది, హార్మ్ఫుల్ అంటుంది. ప్రొసీడ్ అవ్వండి, ఇన్స్టాల్ చేయండి. ప్రస్తుతానికైతే ఏ ఇబ్బంది లేదు, ఫ్యూచర్లో కూడా ఇబ్బంది వస్తుందని అనుకోవట్లేదు. ఓకే, సో డౌన్లోడ్ చేశాక ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ చేశాక లాగిన్ అవ్వండి. ఏదైతే సెల్ నెంబరు పాస్వర్డ్ పెట్టారో దాంతో లాగిన్ అవ్వండి. సో లాగిన్ అయ్యాక ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసేసి ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేరుగా డౌన్లోడ్ అయ్యాక లాగిన్ అయ్యాక ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా, సో ఇది హోమ్ పేజ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ దీంట్లో మనం ఏం చేస్తామంటే ఈ ఇన్కాయిన్ అనేది ఏదైతే ఉంది కదా, ఈ ఇన్కాయిన్ని మనం కొంటున్నాం, అమ్ముతున్నాం. సో దీనికి గాను మనకి రివార్డ్ అనేది ఇస్తున్నారు కొనే కొనే వాళ్ళందరికీ. సో ఎవరి దగ్గర కొంటున్నాం, కంపెనీ దగ్గర ఇంకొకరి దగ్గర అనేది డీటెయిల్గా చూద్దాం. సో ముందుగా ఇందులో రెండు రకాలుగా డిపాజిట్ చేయొచ్చు మనం. సో ఇటు ఐఎన్ఆర్లోనూ డిపాజిట్ చేయొచ్చు, లేదు కొంచెం యూఎస్డిటి డాలర్లు చేసే వాళ్ళకు కూడా ఆ రకంగాను డిపాజిట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇటు యూఎస్డిటి మార్కెట్ ప్రైస్ ఈరోజుకు చూసారంటే తొంభై మూడు రూపాయల ఎనభై మూడు పైసలు ఉంది. కానీ ఇందులో వంద రూపాయల ప్రైస్కి కొనుక్కుంటారు. ఓకే, సో యూఎస్డిటి ఉన్న వాళ్ళకి ఎక్కువ రేటుగా అమ్ముకోవాలి అనుకునే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని ఇక్కడ డిపాజిట్ చేసుకొని విత్డ్రాల్ వాళ్ళు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు, మో ఎక్కువ ప్రైస్కే. సో ఇదొక ఆప్షన్. సో ఇప్పుడు నేను పెద్దగా యూఎస్డిటి వాడట్లేదు, మీలో చాలామంది కూడా యూఎస్డిటి అనేది వాడరు. కాబట్టి ఇప్పుడు ఐఎన్ఆర్లో డెపాజిట్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. సో ముందు లాగిన్ అయ్యాం. లాగిన్ అయ్యే తర్వాత ఏం చేయాలి, ఏం చూడాలి అనేది ఇక్కడ చూద్దాం. ఓకే, ముఖ్యంగా ఇప్పుడు దీనికి గాను మీకు టెలిగ్రామ్ యాప్ కావాలి, దాంతోపాటు మొబిక్విక్ యూపీఐ యాప్, అది మన ఇండియన్ యొక్క యాప్. ఫోన్పే, గూగుల్ పే అన్నీ అమెరికా వాళ్ళవి. ఓకేనా? సో దీనికి మొబిక్విక్ యాప్ కంపల్సరీ కావాలి. సో ముందుగా ప్లే స్టోర్లో మొబిక్విక్ యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి, ఏదైతే మీ బ్యాంక్ నెంబర్ ఉంటుందో దాంతో రిజిస్టర్ అయ్యి యూపీఐ ఐడి అంటే బ్యాంక్ లింక్ చేసుకోండి. ఓకేనా? ఫోన్పే, గూగుల్ పేలు ఎలా అయితే చేస్తారో అదే విధంగానే బ్యాంక్ యాడ్ చేశారంటే యూపీఐ ఐడి అనేది వస్తుంది. సో ఈ ఫోన్లో లేదు కాబట్టి నేను అవి నేను చూపిలే చూపిలేను. సో మీరు అది జనరల్ మ్యాటర్ కాబట్టి చూస్ చేసేసుకోండి. ఓకేనా? సో అక్కడ మొబిక్విక్ అనేది తీసేసుకోండి, రెడీ చేసుకోండి. టెలిగ్రామ్ లేకపోతే డౌన్లోడ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక్కడ ఒకటి, ఇందులో రిజిస్టర్ అయ్యే నెంబర్కి టెలిగ్రామ్ నెంబర్కి సంబంధం ఉండాలంటే లేదు. అలానే ఇందులో రిజిస్టర్ అయ్యే నెంబర్కి మొబిక్విక్ నెంబర్కి సంబంధం ఉండాలంటే లేదు. కానీ మీరు ఇన్కాయిన్లో దేంట్లో అయినా రిజిస్టర్ అవ్వచ్చు, కానీ ఆ మొబిక్విక్ నెంబరు ఈ ఫోన్లోనే ఉండాలా, మొబిక్విక్ యాప్ ఈ ఫోన్లోనే ఉండాలా, టెలిగ్రామ్ కూడా ఈ ఫోన్లోనే పెట్టుకోండి. అది వేరే నెంబర్ అయినా పర్లేదు, మూడు కూడా ఒకే ఫోన్లో ఉండేలా చూసుకోండి. ఓకేనా? సో ఈ మూడు ఉంది అనుకున్నప్పుడు ఇక్కడ కింద చూసారా, home, deposit, tool, team, mine. So లాస్ట్లో మైన్ అనే దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేశారంటే మీకు రాగానే అడుగుద్ది న్యూబీ బోనస్ not completed అని చెప్పి. సో అది కన్ఫర్మ్ ఇవ్వచ్చు. ఒకవేళ లేదు క్యాన్సిల్ కొట్టేశారు ఏందోలే అనుకొని అనుకున్నప్పుడు, సో ఇట్లా బ్యాక్ వచ్చినప్పుడు క్యాన్సిల్ కొడితే ఇక్కడ కింద బోనస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ బోనస్ అనే దాన్ని మీరు క్లిక్ చేసినా అదే ఓపెన్ అవుద్ది. సో న్యూబీ బోనస్ ఇందులో ముఖ్యంగా రెండు చేయాలి మనం, నాలుగు చేయాల్సిందే. సో ఇక్కడ బ్లూలో ఉంది కదా, సో టు do అంటే చేయడం. సో నాలుగుటిని మనం కంప్లీట్ చేయాలి. అప్పుడు ఆ ఇరవై రూపాయల బోనస్ అంటే ఇరవై కాయిన్ల బోనస్ అనేది వస్తుంది. అక్కడ ఇరవై కాయిన్ల గురించి కాదు, ఇది ఇంకా అంతకు మించి ధనవేట అనమాట. ధనవర్షం కురుస్తుంది. సో ఆ వర్షంలో చినుకులు పట్టుకుంటారో, లేకపోతే చేత్తో ఒడిసి పట్టుకుంటారో, లేదు గ్లాస్ తీసుకొని పట్టుకుంటారో, లేదు చెంబుతో పట్టుకుంటారో, లేదు బిందెతో పెట్టుకు పట్టుకుంటారో, లేదు గంగాళంలో పట్టుకుంటారో, లేదా డ్రమ్ములో పట్టుకుంటారో, మీ ఇష్టం. ఉన్నంతకాలం ఈ ధనవర్షం కురిసినంతకాలం మనం ఎంత పట్టుకుంటే అంత, పట్టుకోకపోతే అంతా సముద్రం పాలవుతుంది ఆ వరద. ఓకేనా?
సో ఇక్కడ ఫస్ట్ది బైండ్ టెలిగ్రామ్ రోబోట్. ఇక్కడ ఆల్రెడీ నేను ఇది చేసేసాను కాబట్టి మీకు నేను చూపించలేను. ట్యుటోరియల్లను ఉన్నాయి కానీ అవి ఓవరాల్గా అన్నీ కలిపి వస్తున్నాయి అన్నమాట, మీకు చూడొచ్చు. సో ఇది ఏది అనేది మనం ఎత్తుక్కోవడం కన్ఫ్యూషన్ కాబట్టి నేను ట్యుటోరియల్ ఫాలో అవ్వలేదు. సో నా రెఫరర్ చెప్పిన దాన్ని ఫాలో అయిపోయాను. అయినా అని చెప్పారని కాదు, ఇవన్నీ బేసిక్ నాలెడ్జే మనకి తెలుసు టెలిగ్రామ్కి లింక్ చేయడం అనేది. కానీ ఏది ఏంటి అనేది కొంచెం డీటెయిల్గా చూసుకోవాలి. అక్కడే ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు కూడా ఫాలో అయిపోవచ్చు, బట్ ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ టు do అంటే ఉండేదన్నమాట. టు do నొక్కితే ఏం వస్తుందంటే రెండు లింకులు వస్తాయి టెలిగ్రామ్కి సంబంధించినవి. సో అందులో పైన వచ్చే లింక్ని టచ్ చేయాలి. అంటే ఈ బైండ్ రోబోట్ దగ్గర టు do open చేశాక రెండు లింకులు వస్తాయి. అందులో మొదటి లింక్ని ఆ మూల కాపీ అని వస్తుంది. కాపీ సింబల్ మీకు తెలుసు కదా, ఆ కాపీ సింబల్ నొక్కారంటే కాపీ అవుతుంది. సో కాపీ అయిన తర్వాత ఇప్పుడు మనం టెలిగ్రామ్లో ఈ యాప్ని ఇట్టే వదిలేయండి. సో ఇక్కడ మీరు మెనూ బటన్ మెనూ బార్ అయినా టైప్ చేయొచ్చు, లేదా మినిమైజ్ వచ్చేసి మీకు రైటో లెఫ్టో వస్తుంది. సో నాకు రైట్ సైడ్లో ఉంది, నేను ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టుకున్నాను. ఈ రకంగా మినిమైజ్ చేసి ఉంచండి, క్లోజ్ చేయొద్దు, బ్యాక్ రావద్దు. సో ఇటు టెలిగ్రామ్లోకి వచ్చాక చూసారంటే ఇక్కడ పైన మీకు సెర్చ్ భూతద్దం సింబల్ ఉంటుంది. సో ఆ భూతద్దంలో దాన్ని చేయాలి. చూసారా, నేను ఆల్రెడీ చేసినాను ఇన్కాయిన్ పే రోబోట్. సో ఇది చేసినప్పుడు మూడు వస్తాయి యాక్చువల్లీ, కన్ఫ్యూజ్ అవ్వబాకండి. అందులో ఫస్ట్ దాన్ని మాత్రం తీసుకోండి, అదే అసలైంది. సో దాని తర్వాత మిగతా రెండు కూడా నకిలీవి, అది ఆ లోగోతో ఉన్నా కానీ నకిలీదే. సో ఫస్ట్ది మాత్రం చేసుకొని కింద వచ్చేసి మీకు ఇక్కడ మెసేజ్ ఆప్షన్ ఉంది, కానీ రాగానే స్టార్ట్ అని ఉంటుంది. సో స్టార్ట్ నొక్కితే స్టార్ట్ వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే స్టార్ట్ నొక్కాక మెసేజ్ వచ్చింది, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ దీన్ని అట్టే వదిలేసి ఎక్కడికి వచ్చారంటే ఇన్కాయిన్ యాప్కి, అక్కడ రెండో లింక్ ఉంటుంది. ఓకే, ఆ రెండో లింక్ను కూడా అదేవిధంగా కాపీ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ టెలిగ్రామ్లోకి వచ్చి ఇక్కడ మెసేజ్లో పేస్ట్ చేసి, ఇది నేను సెల్ నెంబర్ పెట్టుకున్నాను, ఆ లింక్ పేస్ట్ చేసేసి సెండ్ చేసేయాలి. సెండ్ చేయడం మీకు తెలిసిందే కదా. ఓకే, సెండ్ చేశారంటే ఈ విధంగా బైండ్ బాట్ సక్సెస్ అని వస్తుంది. ఓకేనా. అంటే ఇప్పుడు ఏం చేసామంటే ఇన్కాయిన్ యాప్కి మన అకౌంట్ని టెలిగ్రామ్లో లింక్ చేసాము. సో లింక్ చేసిన తర్వాత ప్రతి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఏం చేసామో మొత్తం మనకి వస్తుంది, పిన్ టు పిన్, ఏ క్షణానికి ఆ క్షణం. అంటే ఏ కాయిన్ కొన్నా కానీ విత్డ్రాలకు సంబంధించి ఏది అయితే ఇక్కడ రాదు, కాయిన్ కొనడానికి సంబంధించి మన రెఫరల్ లింక్లో ఎవరైనా రిజిస్టర్ అయితే వస్తుంది. అదేవిధంగా మన కింద వాళ్ళు డిపాజిట్ అంటే బై చేసినప్పుడు వాళ్ళపైన మనకి వచ్చే ఆ చిన్నపాటి కమిషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది. అండ్ ముఖ్యంగా ఇంకోటి కూడా ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ కొంచెం డిలేగా ఇస్తుంది. ఓకేనా. ఇంకా తర్వాత ఒకటి అయిపోయింది, ఫస్ట్ టు do అయిపోయింది. ఓకే, ఇప్పుడు రెండోది రెండోది వచ్చేసి సెట్ పిన్. ఈ సెట్ పిన్ దగ్గర టు do అనేది నొక్కారంటే ఓపెన్ అవుతుంది. ఒక ఎలాగైతే మనం ఫోన్పేలకి పిన్ సెట్ చేసుకుంటాం ఆ విధంగా అనమాట. సో ఆరు నెంబర్లు సెట్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు గుర్తుండే నెంబర్ సెట్ చేసుకోండి, ఓకేనా. ఆరు నెంబర్లు సెట్ చేసుకున్న తర్వాత ఏమొస్తుందంటే టెలిగ్రామ్ నెంబర్ అడుగుద్ది, లేదంటే సెండ్ టెలిగ్రామ్ టెలిగ్రామ్ నెంబర్ అడుగుతూ ఆల్రెడీ మనం లింక్ ఇచ్చేసాం కదా, సో నెంబర్తో సంబంధం లేదు. పిన్ సెట్ చేసిన తర్వాత సెండ్ అనేది ఉంటుంది. ఆ సెండ్ అనేది నొక్కారంటే ఓటీపీ టెలిగ్రామ్లోకి వెళ్తుంది ఫస్ట్ టైం. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు ఆ వచ్చిన ఓటీపీ చూసారా. నేను పన్నెండో అక్టోబర్ తేదీ చేశాను. సో టెలిగ్రామ్ ఓటీపీ వచ్చిందన్నమాట, సారీ. సో ఈ ఓటీపీ ఇక్కడ కాపీ కొట్టకండి, చూసి టైప్ చేసుకోండి, ఓకేనా. చూసి అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ ఇచ్చారంటే ఇక్కడ చూ గమనిస్తే మీకు ప్రతిసారి కన్ఫామ్ కన్ఫామ్ అని అడుగుద్ది. కన్ఫామ్ అని అడిగితే కొట్టేయండి డౌట్ లేకుండా, ఎందుకంటే ఇక్కడ క్యాన్సిల్ చేసేది బ్యా ఏమి ఉండదు. ఒకసారి కన్ఫామ్ అడిగిందంటే కన్ఫామ్ నొక్కేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, కన్ఫామ్ ఇచ్చాక పిన్ సెటప్ అనేది అయిపోతుంది. ఇప్పుడు మూడోది, ఇది అత్యంత ముఖ్యమైనది అనమాట. ఓకే, ఇప్పుడు దీని సంగతి చూద్దాం. ఇంకా టెలిగ్రామ్తో అయితే పని అయిపోయింది, సో దాన్ని పక్కన పెట్టచ్చు. ఇప్పుడు మనకి మొబైల్ కావాలా. ఓకే, ఇక్కడ యాడ్ టూల్ అనేది ఉంది చూసారా, అక్కడ టూల్ నొక్కారంటే ఇక్కడ మధ్యలో ఉంది చూసారా టూలు, ఇక్కడికే వస్తుంది. సో మూడోది మీరు అక్కడ బోనస్లోకి వెళ్ళని అనుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఎక్కడైనా వచ్చేయచ్చు పిన్ సెట్ చేసుకున్న తర్వాత. సో ఇప్పుడు టూల్లోకి వచ్చిన తర్వాత పైన యాడ్ అని ఉంటుంది. సో ఉంది చూసారా యాడ్, సో యాడ్ నొక్కండి. సో ఈ ఇప్పుడు ఈ ఏం కావాలి అని అడగద్ది. మిగతా సపోర్ట్ చేస్తున్నాయో లేదో నాకైతే తెలీదు. మొబిక్విక్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది కాబట్టి మొబిక్విక్కే సెలెక్ట్ చేయండి, ఓకేనా. సో సెలెక్ట్ చేసిన తర్వాత అడుగుద్ది, please make sure that U P I address has at least one transaction. అంటే ఇది మీరు నొక్కేటప్పుడు కనీసం మొబిక్విక్ నుంచి రూపాయి అయినా పంపించి ఉండాలి ఎవరికైనా. కొత్తగా ఇప్పుడు రిజిస్టర్ అయ్యారంటే ఎవరికైనా పంపిండి రూపాయి అనేది. పంపించేసి అక్కడ వచ్చేసి మీరు సెల్ నెంబర్తో సెర్చ్ చేస్తే దొరకవు, ఎందుకంటే మొబిక్విక్లో రిజిస్టర్ అయినా మాత్రమే సెల్ నెంబర్తో సెర్చ్ చేసినప్పుడు దొరుకుతాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే యూపీఐ ఐడి అది టైప్ చేసో పేస్ట్ చేసో రూపాయి అనేది పే చేయండి, ఓకేనా. సో అలా దానికి ఒక రూపాయి అనేది పంపించేసిన తర్వాత ఇక్కడ, ఎందుకంటే అలా రూపాయి పంపకపోతే ఆ మొబిక్విక్ అనేది యాక్టివ్గా ఉండాలి, దీనికి కనెక్ట్ అవ్వాలి కాబట్టి అది రూపాయి అనేది అవుతుంది. సో ఒకవేళ యూపీఐ అడ్రస్ కనుక తప్పు అయితే విత్డ్రాల్ అనేది తీసుకోలేము. సో ఇది రెడ్లో మనకి స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు కన్ఫర్మ్ ఇచ్చాక అడుగుద్ది. ఇక్కడ ఇది చాలా ముఖ్యం. ఇందాక నేను చెప్పినట్టు మీరు ఈ ఇన్కాయిన్కి ఏ నెంబర్తో రిజిస్టర్ అయ్యారో సంబంధం లేదు, టెలిగ్రామ్కి ఏ నెంబర్ ఉందో సంబంధం లేదు. కానీ ఇక్కడ మాత్రం మొబిక్విక్ అంటే మీ బ్యాంకుకి లింక్ అయిన మొబిక్విక్ నెంబర్ మాత్రమే ఇవ్వాలి. ఓకే, ఇది ఇచ్చిన తర్వాత సిక్స్ డిజిట్స్ ఏదైతే ఇందాక పిన్ సెట్ చేశారో చూసారా, ఆ పిన్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి నెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఏమొస్తుంది ఓకే అనేవన్నీ తర్వాత వీడియోలో చూద్దాం. ఓకే, లెంత్ ఎక్కువైందనే కాదు, ఇవన్నీ లింక్ చేసి పెట్టిన ఫోన్ ఇంకోటి ఉంది కాబట్టి నేను దాంట్లో మీకు కంటిన్యూషన్ ఇస్తాను. సో కన్ఫర్మ్ చేశాక ఇక్కడ మీరు పైన గమనించవచ్చు, ఒకటి ఫోన్ నెంబరు, తర్వాత ఓటీపీ అనేది ఒకటి తీసుకుంటుంది. సో ఇక్కడ సిక్స్ డిజిట్స్ ఇచ్చిన తర్వాత ఓటీపీ ఇందాక ఎలాగైతే టెలిగ్రామ్ దగ్గర టెలిగ్రామ్కి ఓటీపీ వెళ్ళిందో అలా సెండ్ నొక్కాలా. కానీ ఇక్కడ సెండ్ నొక్కిన తర్వాత టెలిగ్రామ్కి రాదు, ఇంకా ఎస్ఎంఎస్, ఇది జనరల్ మన బ్యాంక్కి సంబంధించింది కదా. సో ఇక్కడ సెండ్ నొక్కిన తర్వాత అంటే సెల్ నెంబర్ ఇచ్చి సిక్స్ డిజిట్స్ మీరు సెట్ చేసిన పిన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సెండ్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ ఉంది కదా కింద, నెక్స్ట్ ఇచ్చిన తర్వాత మీ సెల్ నెంబర్తో పాటు ఎస్ఎంఎస్ సెండ్ వస్తుంది. సో ఎస్ఎంఎస్ వస్తుంది ఆ ఓటీపీ అనేది. ఓటీపీ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఆ మొబిక్విక్ యూపీఐ ఐడి ఏదైతే ఉందో అది చూపిస్తుంది. సో దాని తర్వాత ఫినిష్ అనేది ఇస్తే కన్ఫర్మ్ సబ్మిట్, కంప్లీట్ సబ్మిషన్ అనేది వస్తుంది. ఓకే, ఇది దీని యొక్క ప్రాసెస్ అనమాట. సో దీని తర్వాత అంటే మూడోది లింక్ చేసిన తర్వాత, సో అక్కడ మూడోది సబ్మిషన్ ఇస్తే ఫినిష్ అయిపోతుంది. సో ఫినిష్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వీడియో చాలా చాలా ముఖ్యం. అన్నీ దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు మనసు ఎటువంటి డైవర్షన్ లేకుండా పూర్తిగా తెలిసిన తర్వాత చేయండి. ఎందుకంటే అక్కడ అసలైన కార్యక్రమం ఉంది, అక్కడ ఏమాత్రం తేడా వచ్చినా తేడా జరిగిపోద్ది. కాబట్టి జాగ్రత్త. So thank you thank you so much. Next video continuation చూడండి.